ఆ దేవుడు లేడని నువ్వు చెప్పకు, నువ్వే తన సాక్షివి అని మరువకు. ఆ దేవుడు లేడని నువ్వు చెప్పకు, నువ్వే తన సాక్షివి అని మరువకు. కుండ చేసిన కుమ్మరివాడు లేడని అనకు, కన్న తండ్రితో కనలేదని చెప్పవు తనకు. దేవుడు కనబడలేదని లేడని అనకు. ఆ దేవుడు లేడని నువ్వు చెప్పకు, నువ్వే తన సాక్షివి అని మరువకు. దాహమైతే మంచి నీరు త్రాగాలే, లేకపోతే బ్రతకలేవుగా. నీ కంటికి వస్తు ఉంటే మనిషి వలన కలుగుతాదని, సృష్టి ఉంటే సృష్టికర్త చేశాడని, జ్ఞానమున్నవాడే నమ్ముతాడని, బుద్ధిహీనుడైతే నమ్మలేడని. కన్న తండ్రి లేకపోతే నువ్వే లేవుగా, నువ్వే ఉంటే కన్నవారు ఉంటారనేగా. తొలి అమ్మా నాన్నను చేసింది దేవుడేగా. ఆ దేవుడు లేడని నువ్వు చెప్పకు, నువ్వే తన సాక్షివి అని మరువకు.
మంచిది ప్రియులారా, దేవాది దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనలందరినీ సజీవులుగా భద్రపరిచి ఈ శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించి దివ్యమైన ఆయన పాద సన్నిధిలో శ్రేష్టమైన ఆయన మాటల్ని వినడానికి, నేర్చుకోవడానికి, ఆ మాటల ప్రకారంగా బ్రతకడానికి మనందరికీ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటూ, మన ప్రేమతో నన్ను ఆహ్వానించిన అంకుల్ గారికి, కుటుంబానికి, చేరి వచ్చిన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారమ్మా అందరూ? బాగున్నారా? సంతోషం. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. చిన్న మాట ప్రార్థన చేసుకుని మనం వాక్య భాగంలోనికి వెళ్దాం ప్రియులారా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనాపూర్వకంగా ఉండండి. దేవుడు నాతో మాట్లాడాలి, నా ఆత్మీయ జీవితాన్ని బలపరచాలి, దేవునిలో నన్ను స్థిరపరచాలి అని దేవుని మాట కొరకు మనం చిన్న మాట ప్రార్థన చేద్దాం. కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, సర్వకృపానిధి, మీ ఘనమైన నామానికి ఉన్న తండ్రి, జరుగుతున్న ఈ స్త్రీల కూడికంతట్లో మీరే మాకు తోడుగా ఉండండి. మీ పిల్లలకు ఏ మాటలు అవసరమో తండ్రి, ఆ మాటలు నా నోట ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ మాటల్ని అర్థం చేసుకొని ఆ మాటల ప్రకారముగా జీవించే జీవితాలను మీ బిడ్డలకును అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. సౌండ్ డిస్టర్బెన్స్గా ఉందమ్మా? క్లారిటీగానే ఉందా నా వాయిస్? క్లారిటీగానే ఉందా? ఓకే, మంచిది ప్రియులారా. లాస్ట్ వీక్ మనం ఏం మాట్లాడుకున్నాం? ఏ స్త్రీ గురించి మాట్లాడుకున్నాం జ్ఞాపకం ఉందా? లేదా ఏ అంశం గురించి మాట్లాడుకున్నాం జ్ఞాపకం ఉందా? గడిచిన సారి వచ్చిన వారు వచ్చారా? రాసుకుంటున్న వాళ్ళైనా ఉన్నారు కదా. హోషియా గారి గురించి యోషియా, ఓకే, యోషియా గారి గురించి మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాం జ్ఞాపకం ఉందా చెప్తారా? ఓకే ఓకే, మంచిది. స్వాతి ఒక్కతే వచ్చిందా? మిగిలిన వాళ్ళు ఎవరు రాలేదా? వాక్యాన్ని మనం భద్రపరచుకోవాలి. ఎక్కడ? మాకు రాసుకోవడం రాదమ్మా డైరీలు అంటారా? మీ హృదయాల్లో రాసుకోండి. హృదయాల్లో రాసుకుంటేనే ఆ మాటలు మనకి పదే పదే జ్ఞాపకంలోనికి వస్తాయి. ఆ మాటలు జ్ఞాపకం ఉంటేనే మనం దేవుని కోసం బ్రతకడానికి లేదా మన బ్రతుకులను మార్చుకోవడానికి ఉపయోగపడతాయి.
దేవుని మాటలు కేవలం వినడానికి మాత్రమే కాదు, ఆ మాటల ప్రకారంగా మన జీవితాల్లో మనం కొన్ని మార్పులను చేసుకోవడానికి కూడా, మనం ఏ విషయంలో కూడా మార్చుకోకుండా దేవుని వాక్యానికి మన హృదయంలో చోటు ఇవ్వకుండా ఎన్ని సంవత్సరాలు వాక్యం విన్నా ఉపయోగం ఉండదు, మనందరికీ తెలుసు. ఎప్పుడు దేవుని వాక్యం మనలో కార్యసిద్ధిని కలుగు చేస్తుంది, ఎప్పుడు వాక్యం ఫలింపునిస్తుంది అంటే ఆ మాటల ప్రకారంగా మనము కొన్ని మార్చుకోవాలి, కొన్ని తీసేసుకోవాలి. మనలో ఉంటున్నటువంటి కొన్ని బలహీనతలను మనం తీసేసుకోవాలి, మనలో లేనటువంటి కొన్ని మంచి లక్షణాలను మనం యాడ్ చేసుకోవాలి. అర్థమవుతుందా? వాక్యం వినేటప్పుడు రెండు జరగాలి. ఒకటి, మనలో ఉన్నటువంటి బలహీనతలను మనం తీసివేసుకోవాలి. రెండు, మనలో లేనటువంటి ఆత్మీయ లక్షణాలను మనం యాడ్ చేసుకోవాలి, కలుపుకోవాలి. అవునా? మీ అందరికీ యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయం తెలుసు కదా? ఏమని రాయబడి ఉంటుంది అందులో చెప్తారా? యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయంలో సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభు వారే మాట్లాడుతున్నారు. ఏమని ఒకసారి చదవండి, బాగుంటుంది. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. తీలేదమ్మా, చాలా స్పీడ్గా ఉన్నారు ఎందుకో మరి. నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. చాలమ్మా. ఇక్కడ తీగ, ద్రాక్షావళికి ఒక తీగ ఉంది. ఆ తీగ బాగానే ఉంది, ఫలిస్తుంది. అయితే ఆ ఫలింపు కంటే మరింత రెట్టింపు ఫలాన్ని ఆ తీగ పొందుకోవాలి అంటే దానిలో ఉన్న పనికిరాని తీగలను ఏం చేయాలి? తీసేసేయాలి. ఏదైనా ఒక చెట్టును మనం నాటుకున్నప్పుడు ఇంటి ముందు దాని ప్రక్కన చుట్టూ పిచ్చి మొక్కలు మొలుస్తాయి. అప్పుడు మనం ఏం చేస్తాం? ఉండయొచ్చుగా, ఏమవుతుంది? రెండు పెరుగుతాయి. ఉండకూడదా? ఎందుకు? పిచ్చి మొక్కలు. పిచ్చి మొక్కలు అయితే ఉంటే ఏంటి కలిగే నష్టం ఏంటి? ఈ మొక్కకు వచ్చే సారం ఏదైతే ఉందో, మంచి మొక్కకు తీసుకునే సారం ఏదైతే ఉందో ఆ పిచ్చి మొక్క తీసేసుకుంటుంది. దానివల్ల మంచి చెట్టు కూడా సరిగా ఎదగడానికి అవకాశము ఉండదు. అలాగే మన ఆత్మీయ జీవితం ఓకే బాగుంది, మంచిగానే ఉన్నాను నేను అనుకుంటూనే ఉంటాం మనం కొన్నిసార్లు. కానీ మనలో కొన్ని లోపాలు, మనలో కొన్ని బలహీనతలు మనకు తెలుస్తూ ఉంటాయి, మనకు అర్థమవుతూ ఉంటాయి. అలా అర్థమవుతున్నప్పుడు మనం ఏం చేయాలి? పనికిరాని తీగలను తీసేయాలన్నాడా, ఉంచమన్నాడా?
తీసేయాలి. తీసేసినప్పుడే మన ఆత్మీయ జీవితం విస్తారముగా ఫలిస్తుంది. కాబట్టి మనలో ఉంటున్నటువంటి లోపాలు, మనలో ఉన్నటువంటి బలహీనతలు దేవుడు తన వాక్యం ద్వారా ఎత్తి చూపిస్తున్నప్పుడు వాటిని మనం తీసేసుకోవడం మనకి ఎంతైనా క్షేమం. అలాంటి మంచి మనసుతో ఈ రాత్రికాల సమయంలో మీరు దేవుని సన్నిధిలో కూర్చున్నారనే నేను తలస్తూ, మరి ఈ వారం కూడా నేను మీతో మాట్లాడాలి అనుకున్నటువంటి అంశంలోనికి నేను వెళ్ళిపోతాను ప్రియులారా. ఈరోజు నేను మీతో ఒక స్త్రీ గురించి మాట్లాడాలి అనుకోవట్లేదులే, కానీ నలుగురు స్త్రీల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎవరో చెప్పగలరా? నలుగురు స్త్రీలు. స్త్రీలు అనడం కంటే అమ్మాయిలు. ఫిలిప్ గారి కుమార్తెలు. Very good. నలుగురు అనగానే మనకు జ్ఞాపకం వచ్చేది ఎవరంటే ఫిలిప్ గారి యొక్క కుమార్తెలు. ఫిలిప్ గారు ఎవరు? ఎవరు ఫిలిప్ గారు? యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల్లో ఉన్నటువంటి ఫిలిప్ గారా? ఈయన కాదు. ఈయన ఎవరో మనం ముందు చూద్దాము. అంతకంటే ముందుగా సాధారణంగా సమాజంలో ఆడపిల్ల అనగానే చిన్న చూపుందా, పెద్ద చూపుందా? ఎలా చెప్పగలం? తరతరాలుగా చూస్తూనే ఉన్నాం కదా. ఎలా చెప్పగలమంటే, హాస్పిటల్లో డెలివరీ రూమ్ ముందు బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరూ కోలాహలంగా, హడావుడిగా, ఆనందంగా ఉన్నారంటే లోపల ఎవరు పుట్టారు? మగపిల్లడు పుట్టాడని. చాలా అక్కడ వాతావరణం అంతా డల్గా, నీరసంగా ఉందంటే ఎవరు పుట్టారు? అమ్మాయి పుట్టిందని కదా. అంటే అబ్బాయి పుడితే ఆనందిస్తున్నాము, సెలబ్రేట్ చేస్తున్నాము, అమ్మాయి పుడితే బాధపడుతున్నాము, దుఃఖపడుతున్నాము. ఎందుకని అలా? ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఆడపిల్ల అంటే ఒక ఇంత చిన్న చూపు, వివక్షత. ఆడపిల్ల అంటే చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. మీరు చూడండి, ప్రెగ్నెంట్ అయిన దంపతుల దగ్గరికి, తల్లి తండ్రి కాబోతున్న వారి దగ్గరికి మీరు వెళ్ళి మీకు అబ్బాయి కావాలా అమ్మాయి కావాలని అడగండి. 100కి 90% మంది, 100కి 90% మంది దంపతులు ఏం చెప్తారు? అమ్మాయి కావాలంటారా? అబ్బాయే, అబ్బాయి. 90 కాదులేండి, 99. ఏదో 1% ఒకళ్ళు ఇద్దరు మాత్రం ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు ఉంటారేమో కానీ ఎక్కువ శాతం మంది మాత్రం అబ్బాయే కావాలండి, అబ్బాయే కావాలి మాకు. అదేంటో మరి స్త్రీలుగా ఉంటున్న వారు కూడా స్త్రీలను ఇష్టపడరు, ఆడపిల్లల్ని ఇష్టపడరు. స్త్రీలకు కూడా ఎవరు కావాలి? వీళ్ళకి కూడా అబ్బాయే కావాలి. ఎందుకని? ఎందుకో మరి అబ్బాయి అయితే పెద్దవాడై బాగా సంపాదించి మంచి ఉద్యోగం చేసి లక్షలు తీసుకొచ్చిస్తాడనేమో, లేదా వచ్చే కోడలు భారీగా తీసుకొచ్చిద్దనేమో, అంతేనా? అంతకుమించి ఏముందండి ఇంకా అబ్బాయిల్లో?
ఎవరైనా సరే దేవుడిచ్చిన వాళ్ళు, వాళ్ళని మనం ఏం చేయాలంటే దేవుని కోసం పెంచాలి. అబ్బాయా అమ్మాయా జెండర్ పక్కన పెట్టేసేయండి. ఎవరికి ఎవరిని ఇవ్వాలో అది దేవుని ఇష్టం, అది దేవుని చిత్తం. చాలామంది స్త్రీలు ఇలా బాధపడుతూ ఉంటారు, ఛీ నేను ఆడపిల్లగా ఎందుకు పుట్టాను, దేవుడు నన్ను స్త్రీగా ఎందుకు దుఃఖపడే వాళ్ళు లేరా? ఎందుకంటే ఆడపిల్లల జీవితాల్లో ఎదురయ్యేటువంటి కొన్ని సమస్యలను బట్టి, కొన్ని ఇబ్బందులను బట్టి బాధపడుతూ ఉంటారు. నేను ఆడపిల్లగా పుట్టకపోయినా బాగుండు. మనం ఎవరు డిసైడ్ చేసుకోవడానికి? నిన్ను అమ్మాయిగా పుట్టిస్తే నువ్వు అలాగే దేవుని మహిమపరచు, అబ్బాయిగా పుట్టిస్తే అలా ఉండి దేవుని మహిమపరచు. ఎవరు ఎలా పుట్టినా, జెండర్ ఏదైనా సరే అందరూ పుట్టింది దేవుని నామం. అంటే సందర్భం మొత్తం బైబిల్ గ్రంథంలో ఒక్క వచనంలోనే కనిపిస్తుంది. 21వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 8-9 వచనాలను చూద్దాం ప్రియులారా. అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 8-9 వచనాలు చదువుతున్నారు. దయచేసి చదవగలిగిన వాళ్ళంతా కూడా బైబిల్ గ్రంథాన్ని తెరచి చదవండి. చదువుమా. మరునాడు మేము బయలుదేరి, ఎవరు ఇక్కడ మాట్లాడుతుంది మేము బయలుదేరి అని? పౌలు గారు మాట్లాడుతున్నారు. బయలుదేరి ఎక్కడికి వచ్చారంట? కైసరకు వచ్చి ఏడుగురిలో ఒకరును సువార్తికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించువారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నారు ఫిలిప్పు గారి యొక్క నలుగురు కుమార్తెలు. ఈ ఒక్క వచనంలోనే వీరి గురించి రాయబడింది. ఇంకా మరెక్కడా కూడా వీరి గురించిన ప్రస్తావన మనకు బైబిల్ గ్రంథంలో కనిపించదు. అయితే ఈ నలుగురు కుమార్తెల గురించి మాట్లాడుకోవడానికంటే ముందుగా తండ్రి గురించి మనం ఆలోచిస్తే, ఎందుకంటే తండ్రి యొక్క ఆత్మీయ స్థితి ఏంటో మనం తెలుసుకుంటే కుమార్తెల యొక్క ఆత్మీయ జీవితం ఏంటి అనేది కూడా మనకి అర్థమైపోతుంది. ఇక్కడ ఫిలిప్పు గారు ఎవరైనా మనం చదువుకున్నామంటే సువార్తికుడు. ఎవరంట? సువార్తికుడు. సువార్తికులు అంటే ఎవరు? సువార్తికులు అంటే ఎవరంటే ఒక ప్రాంతానికి పరిమితమైపోయి పరిచర్య చేసేవాళ్ళు కాదు వాళ్ళు, సేవ చేసేవాళ్ళు కాదు వాళ్ళు. అంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, వాళ్ళకి రెస్ట్రిక్షన్స్ ఏమి లేవు. ఎక్కడికైనా వాళ్ళకి ఇష్టమైన చోటుకి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను వారు ప్రకటించడానికి వారికి అవకాశం ఉంటుంది. కానీ స్థానికంగా సేవ చేసే కాపర్లు ఉంటారు కదా, పాస్టర్స్, సేవకులు ఉంటారు. వాళ్ళు మాత్రం స్థానికంగా ఉండి దేవుడు అనుగ్రహించినటువంటి ఆ చిన్న మందను కానివ్వండి, లేదంటే పెద్ద సంఘాన్ని కానివ్వండి, వాళ్ళు కాస్తూ ఉంటారు. వాళ్ళకుండే బాధ్యతలు వేరుంటాయి, సువార్థికులకు ఉండే బాధ్యతలు వేరుగా ఉంటాయి. అలాంటి సువార్థికుడే ఈ ఫిలిప్పు గారు. అయితే ఈ ఫిలిప్పు గారి యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉందో మనం చూద్దాము. ఏడుగురులో ఒకరు అంటున్నారు ఇక్కడ. ఇంతకీ ఎవరా ఏడుగురు? అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము మొదటి 2 వచనాలను చూద్దాం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణగసాగిరి. అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన 7 మనుష్యులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక యుందుమని చెప్పిరి. కంటిన్యూ చేయను. ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫను, ఫిలిప్పు, ప్రొకోరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంత్యొక్క వాడైన అగునికోలాసు అను వారిని ఏర్పరచుకొనిరి. ఈ సందర్భం మీ అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. ఏంటి సందర్భం ఇది? యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి, మనం ఈస్టర్ చేసుకున్నాం కదా, తిరిగి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కట్టబడిన సంఘమే ఆది కాలంలో ప్రారంభ శతాబ్దంలో కట్టబడినటువంటి సంఘం. ప్రభువారు విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిచర్యను ఎవరు కొనసాగించారు? ఆయన శిష్యులు. ఎంతమంది శిష్యులు? 12 మంది. ప్రారంభంలో 12 మందిలో ఒకళ్ళు మైనస్ అయిపోయారు. ఎవరు వాళ్ళు? యూదా, ఇస్కరియోతు యూదా మైనస్ అయిపోయాడు. ఆయన ప్లేస్లోనికి మరొకరు వచ్చారు. వీళ్ళు ఈ 12 మంది కలిసి ఒక ఉజ్జీవంతో ఒక మంచి సువార్త పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నారు. అనేక మంది సంఘంలోనికి చేర్చబడతా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొప్పతనం అనేక మంది తెలుసుకుంటూ ఉన్నారు. ఒక ఉజ్జీవమే రగులుతూ ఉంది. అటువంటి సమయంలో ఆ ప్రారంభ సంఘంలో ఒక సమస్య వచ్చింది. అంతే కదా, ఎక్కడ దేవుని పని జరుగుతుంటే అక్కడ దయ్యం ఏం చేస్తాడు? వాడి పని జరిగిస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుని పని జరుగుతున్న చోట ఖచ్చితంగా వాడి క్రియలు అనేవి జరుగుతూనే ఉంటాయి. వెంటనే ఏం జరిగిందంట? తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని అక్కడ సణగసాగారంట. అప్పుడు శిష్యుల దాకా వెళ్ళిపోయింది ఈ వార్త. ఎందుకంటే అదో సామెత అంటారు కదా, మంది ఎక్కువైతే రోజు రోజుకేమో జనాలు ఎక్కువైపోతున్నారు. అక్కడ ఉన్న విధవరాండ్లంట మాకు ఒకలాగా పెడుతున్నారు అయ్యా, వాళ్ళకు ఒకలాగా పెడుతున్నారు. సమస్య ఎప్పుడు తిండి దగ్గరే వచ్చింది. ప్రారంభం నుండి కూడా మనం చూస్తూనే ఉన్నాం. సమస్య ప్రారంభంలో ఎక్కడొచ్చింది? తిండి కాడే వచ్చింది. అవ్వమ్మ గారు వద్దన్నటువంటి తినడం వల్లే కదా వచ్చింది సమస్య. తర్వాత ఏశావు గారు గొప్పదైన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకోవడానికి గల కారణం ఏంటి? రీజన్ ఏం లేదు, చిన్న చిక్కుడుకాయల కూర కోసం, తిండి కోసం అమ్మేసుకున్నాడు. ఇలా మనం చూసుకుంటూ పోతే తర్వాత రాను రాను ఇశ్రాయేలు ప్రజలు కూడా సణిగింది మోషే గారి మీద దేనికోసం? తిండి కోసమే. వాళ్ళు పలుమార్లు అంటూ ఉన్నారంట, మోషే ఎందుకు మమ్మల్ని బయటికి తీసుకొచ్చావు, మాకు ఐగుప్తులో మేము తిన్నటువంటి కీరకాయలు, దోసకాయలు, ఉల్లిపాయలు, కూరాకులు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ మాకు జ్ఞాపకం వస్తున్నాయి. ఏంటి ఈ తిండి జ్ఞాపకం ఉంది వారి జ్ఞాపకాల్లో, కానీ దేవుడు వారి కోసం చేసినటువంటి అద్భుత కార్యాల జ్ఞాపకం ఉన్నవా? ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, అది జ్ఞాపకం లేదా? లేదు. ఐగుప్తు దేశంలో 10 భయంకరమైనటువంటి మహత్కార్యాలను చేశాడు, తెగుళ్ళు రప్పించాడు, అవి జ్ఞాపకం లేవా? అంటే ఇప్పుడు మనిషి మనసంతా ఎక్కువగా దేని మీద ఉంటుంది? అందుకే అన్నారు సమాజం ఒక మాట అన్నారు ఏంటంటే, కూటి కొరకే కోటి విద్యలు కూడా కూటి కొరకేనంట. అంటే ఎంత ఇష్టమో. నేను తినొద్దని చెప్పట్లేదు, తినడం తప్పని చెప్పట్లేదు, కానీ తినడం కోసమే బ్రతకడం తప్పు అంటున్నాను. తిని ఎవరి కోసం బ్రతకాలి? దేవుని కోసం బ్రతకాలి. తిండి తినటం తప్పని నేనన్ను, ఎవరు అనరు. దేవుడు ఇన్ని ఆహార పదార్థాలు మనకి ఇచ్చింది కూడా మనం తినటానికే. కానీ తినిన మనము ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి ఆ తిండి కోసమే బ్రతికితే మాత్రం దోషులమైపోతాం. వారి కడుపే వారి దేవుడైపోయాడు అని దేవుడు బాధపడిన సందర్భాలు కూడా మనం లేఖనాల్లో చూస్తాం ప్రియులారా. అయితే ఇక్కడ కూడా సేమ్ అక్కడే వచ్చింది సమస్య. అక్కడ సమస్య రాగానే ఇక పెద్దల దృష్టికి వెళ్ళిపోయింది. పెద్దలందరూ కలిసి ఈ సమస్యకి పరిష్కారాన్ని ఆలోచించారు. ఏంటి ఆ పరిష్కారం అంటే, మేము వాక్య పరిచర్యం చేయాలా, మీకు ఆహారం అని పంచిపెట్టాలా మేము, అంతేనా? ఆ కాలంలో పిలుపు గారు ఉన్న కాలంలో పరిచర్యలు రెండు విధాలుగా జరిగాయి. ఒకటి ఆత్మలకు చేసే పరిచర్య, రెండు ప్రజలకు చేసేటువంటి పరిచర్య. అంటే సోషల్ సర్వీసు, స్పిరిచువల్ సర్వీసు, రెండు విధాల పరిచర్యలు ఆ కాలంలో జరిగాయి. ఈ కాలంలో కూడా జరగాలి కూడా. కానీ కొంతమంది ఒకదాని మీదే ఫోకస్ చేస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు? దేవుణ్ణి ప్రేమించమన్నారు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సు నీ దేవుణ్ణి నువ్వు ప్రేమించు. అట్ the same time నీ పొరుగు వారిని లేదా నీ సహోదరుణ్ణి కూడా నువ్వేం చేయాలి? ప్రేమించాలి, ప్రేమించాలి. ఇది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మంచి మాట ప్రియులారా. ఈ రెండు రకాల పరిచర్యలు జరుగుతున్నవి. వీళ్ళు అంటున్నారు, మేము వాక్య పరిచర్య మానుకొని వచ్చి ఆహారం పంచిపెట్టడం యుక్తం కాదు. ఈ సోషల్ సర్వీస్ అంటే ప్రజలకి సహాయపడేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నావో వీటన్నిటిని చూసుకోవడం కోసం ఒక ఏడుగురిని అపాయింట్ చేద్దాము అనుకున్నారు. ఆ ఏడుగురిలో ఒకరే ఈ ఫిలిప్పు గారు. ఆ ఏడుగురిని ఎన్నుకునేటప్పుడు ఎవరిని పడితే వాళ్ళని తీసుకోలేదు. చీట్లేసేసి ఎవరో ఒకళ్ళని తీసేసుకోండి, ఎవరి పేర్లు వస్తే వాళ్ళని అన్నారా? ఆహారం పంచిపెట్టడానికి ప్రజల మధ్య చేసే పరిచర్యకి వాళ్ళకి కొన్ని క్వాలిటీస్ ఉండాలంట. ఏంటా క్వాలిటీస్ చూసారా? కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఏడుగురు ఎవరు? ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొనిన వారు. అంత మాత్రమే కాదు, మంచి పేరు. ఇప్పుడు ఫిలిప్పు గారు ఆత్మతో నిండుకున్న వ్యక్తేనా? ఎస్. ఏ ఆత్మ? దేవుడి ఆత్మ, దెయ్యం ఆత్మ? మనకి ఏ ఆత్మ నిండి ఉంది? మనం ఏ ఆత్మతో నింపబడి ఉన్నాం చెప్పండి? చర్చికి వచ్చినప్పుడు దేవుని ఆత్మ, బయటికి వెళ్ళగానే అంతేనా? అలా ఉండకూడదు. దేవుని ఆత్మతో నింపబడిన వారు అంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిని ఎప్పుడు మనం ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఉండాలి. ఆయనతో సహవాసం, అన్యోన్య సహవాసం గలవారమై ఉండాలి. అలా దేవునితో మనం ఎప్పుడైతే సహవాసం కలిగి ఉంటామో, ఆయనకి మనకి సంబంధం అనేది రోజు రోజుకి దగ్గర అవుతూ ఉంటుందో, అలాంటి వారు ఏం పొందుకుంటారు? ఆటోమేటిక్గా జ్ఞానాన్ని పొందుకుంటారు. ఫిలిప్పు గారికి దేవుని ఆత్మ ఉంది, ఆ తర్వాత జ్ఞానము కూడా ఉంది. ఏ జ్ఞానం ఇది? మనం నేర్చుకుంటున్న జ్ఞానం కాదు. లక్షల రూపాయలు పోసి ఈరోజు పోటీ పడి మరీ ఈ జ్ఞానాన్ని నేర్చుకుంటున్నారు. కానీ ఈ జ్ఞానం పరలోకానికి తీసుకెళ్ళిద్దా? ఈ జ్ఞానం ఏ జ్ఞానం? ఈ జ్ఞానం అంతే. కోటి విద్యలలో ఉన్నటువంటి విద్య కాదు దేవుని జ్ఞానం. ఇది ఏ విద్య అన్నాడు దేవుడు? మహోన్నతుని విద్య. మహోన్నతుని విద్య నేర్చుకోవడానికి ఎంతమంది ఆసక్తి చూపిస్తున్నారండి? ఈ లోకంలో 60-70 సంవత్సరాలు బ్రతికే ఈ చిన్న జీవితం కొరకు, ఈ చిన్న జీవితాన్ని ఈ లోకంలో మనం పోషించుకోవడం కొరకు ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని లక్షల రూపాయలు పోసి కొనుక్కుంటున్నాము. కానీ మహోన్నతుని విద్యని ఫ్రీగా ఉచితంగా నేర్పిస్తాం రండి అంటే ఏం చేస్తున్నాం? ఉచితంగా వస్తేనంట బొత్తిగా ఏమైపోయిద్దంట? అలుసైపోయిద్ది. ఫ్రీగా వస్తే అలుసైపోయిద్దంట. అందుకే కొంత రేట్ అనేది పెట్టాలంటారు కొంతమంది. కాబట్టి అటువంటి మంచి జ్ఞానాన్ని పొందుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఫిలిప్పు గారు. ఇంకా ఆయనకున్నటువంటి మరొక క్వాలిటీ ఏంటంటే మంచి పేరు పొందినవాడంట. ఇంకో క్వాలిటీ ఏంటి? మంచి పేరు పొందినవాడు. నిజంగా ఈ మంచి పేరు అనేది ఎలా వస్తుంది? డబ్బులు ఇస్తే వస్తుందా? డబ్బులు ఇచ్చి కొనుక్కోవడానికి కుదురుతుందా మంచి పేరు? ఎలా వస్తుంది? మన ప్రవర్తన వలన వస్తుంది, మన క్రియల వలన వస్తుంది. నిజంగా మంచి పేరు, మంచి సాక్ష్యం పొందుకోవటం చాలా ముఖ్యం తెలుసా? అందుకే ప్రసంగి గ్రంథంలో కూడా ఉంటుంది, సుగంధ తైలము కంటే మంచి పేరు ముఖ్యం.
మంచి పేరు కావాలి సేవ చేసే వాళ్ళకి, దేవుని వాక్యం చెప్పే వాళ్ళకి, దేవుని పరిచయం చేసే వాళ్ళకి. చూడండి, భోజనం వడ్డించడానికి ఎలాంటి క్వాలిటీస్ అడుగుతున్నాడో చూడండి దేవుడు. ఎలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటున్నారు చూడండి. అలాంటిది మనలో చూడ్డా దేవుడు? మనలో ఎలాంటి క్వాలిటీస్ చూడ్డా? ఏ క్వాలిటీస్ లేకపోయినా పర్లేదు వచ్చేసేయండి, నా పని చేసేయండి అంటాడా? ఖచ్చితంగా దేవుని సేవ చేసే వాళ్ళకి, దేవుని పరిచర్య చేసే వాళ్ళకి కొన్ని ఆత్మీయ లక్షణాలు ఉండాలి. ఫిలిప్ గారి జీవితాన్ని మనం చూస్తే ఆత్మీయ జీవితంలో ఒక ఉన్నతమైన స్థితిలో మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఇటువంటి గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తికి పుట్టిన పిల్లలే ఈ నలుగురు. ఈ మరొక విషయం కూడా, నపంసకునికి సువార్త చెప్తాడు ఎవరైనా? ఈయనే, ఈ ఫిలిప్ గారే. దేవుని ఆత్మ నడిపిస్తుంది నపంసకుని దగ్గరికి. నువ్వు వెళ్ళి నపంసకునికి ఆయన చదువుతుంది ఏంటో అర్థం కావట్లేదు, వెళ్ళి వివరించు అని పంపించేది కూడా ఈ ఫిలిప్ గారిని. అర్థమైందా? నపంసకుని సందర్భం తెలుసా? ఆయన ఎవరన్నట్లుగా చూస్తున్నారు కొంతమంది, తెలుసు కదా. ఇప్పుడు మన టాపిక్ మళ్ళీ అటు వెళ్ళిపోద్ది, ఇంకొద్దు. ఈ ఫిలిప్పు గారి యొక్క నలుగురు కుమార్తెలు, మరి వారి యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉంది అనేది ఇక్కడ మనం ఆలోచన చేస్తే చూద్దాం. మరొకసారి చదువుదాం. అపోస్తుల కార్యములు 21వ అధ్యాయం 8వ వచనం. అపోస్తుల కార్యములు 21వ అధ్యాయం 8వ వచనం. మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించువారు. అయితే నలుగురు కుమార్తెలనే రాయబడి ఉంది ఫిలిప్పు గారికి. వారి పేర్లేంటో రాయబడి ఉందా? వారి పేర్లేంటో రాయబడి ఉందా? ఎందుకని రాయలేదు? వారి పేర్లు ఎందుకని రాయలేదు? ఒకవేళ వారి పేర్లు ఇక్కడ లేకపోవచ్చు, కానీ ఎక్కడున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఇప్పుడు చెప్పండి, జీవగ్రంథ మీ సేవ చుట్టూ మా సేవ చుట్టూ తిరిగి తిరిగి మరి ఎంత ప్రయాసపడతాము. ఓటర్ కార్డులో 20వ వచనం, లూకా గారు రాసిన సువార్త 10వ అధ్యాయము. అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడి. అమ్మ సంతోషించమంటున్నాడు. మన పేర్లు ఎక్కడ రాయబడాలి? అది సంతోషం. ఈ లోకంలో ఏదో చిన్న చిన్నవి సాధించినప్పుడు కాదు సంతోషించాల్సింది. పరలోకానికి మనం అర్హత సంపాదిస్తాం చూడండి, అర్హులం అవుతాం చూడండి, అప్పుడు మీరు ఆనందించాలి, అప్పుడు మీరు సంతోషించాలి. జీవగ్రంథంలో ఉందా? మీ రాత్రికాల సమయంలో మిమ్మల్ని అడుగుతున్నాను, మీ పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయా? ఉన్నాయా?